మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి పట్టభద్రలో ఎమ్మెల్సీ ఎన్నికల ఏదైతే ఉప ఎన్నిక జరుగుతుందో ఉప ఎన్నికకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తిన్మార్ మలనగా నేను నిలబడడం జరిగింది ఇందులో భాగంగా పట్టభద్రులను ప్రసన్నం చేసుకోవడానికి వాళ్ళందరి ఆశీర్వాదం తీసుకోవడానికి వాళ్ళ నల్గొండ జిల్లాలో నల్గొండ హెడ్క్వార్టర్లో ఉన్నటువంటి ఎన్జీ కళాశాల మైదానంలో వాళ్ళ వివిధ పట్టభద్రులను కలవడం జరిగింది మలనా పోయినసారి జరిగింది అన్యాయం ఈసారి అలా జరగదు ఖచ్చితంగా మేము ఇప్పటికే డిసైడ్ అయ్యాము ఖచ్చితంగా ఈ గెలుపు ఈసారి గెలుపు ఖచ్చితంగా నీ వైపు ఉంటుందని చెప్పి ప్రజలంతా ఆశీర్వదిస్తూ ఉన్నారు పట్టభద్దులంతా ఆశీర్వదిస్తూ ఉన్నారు వాళ్ళందరికీ కూడా పట్టబద్దులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ గతంలో కంటే కొద్దిగా భిన్న వాతావరణం ఉంది గతంలో టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అసలు కలవాలంటేనే ఇబ్బంది పడ్డట్టు పడ్డటువంటి నన్ను అభిమానించి ఎస్ మా తమ్ముడు మల్లన్నాని అని మనసులో ఎంత అనుకున్నా కూడా కనీసం చేయగలపలేనటువంటి పరిస్థితి అప్పట్లో ఉండేది కానీ ఇప్పుడు స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలంతా స్వేచ్ఛగా కలుస్తూ ఉన్నారు పట్టభద్రులంతా ఆశీర్వదిస్తా ఉన్నారు గతంలో ఆ భయం ఉండేది ఆ భయం పోయింది మళ్ళా ఇప్పుడు ప్రజా ప్రభుత్వం వచ్చింది మేమంతా స్వేచ్ఛగా తిరగగలుగుతున్నాం అనేటువంటి మాట చెప్తా ఉన్నారు పటభద్రులరా మీ ఆశయాలకు నేను జవాబుదారిని మీరు ఆశిస్తున్నటువంటి ప్రతి సమస్యకు నేను జవాబుదారిని అని చెప్పి మీ అందరికి తెలియజేసుకుంటూ నల్గొండ గడ్డకు మరోసారి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను